ప్రభు పేరట అందరికీ నా వందనాలు. Praise the lord. ఈ మధ్యకాలంలో ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం జరిగింది. అది ప్రమాదవశాత్త లేకపోతే మరేదన్నా ఉందా అనేది ఇంకా రిపోర్ట్ వస్తే కానీ తెలియదు. ఈ లోపల చనిపోయాడు అనే కనీసం బాధ లేకుండా, కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కొందరు బయటకు వచ్చి పాటలు పాడటం, కొందరు యువత అయితే మేమే చంపేసాం, మేమే చంపేస్తాం అని చెప్పటం, ఈ కరుణాకర సుగ్గున లాంటి వాడు ఒకడు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేవాడు, వీళ్ళందరూ కూడా, రామారా ప్రసాద్, వీళ్ళందరూ కూడా మాట్లాడటం, వీళ్ళేదో పోస్ట్ మార్టం చేసినట్టు, వీళ్ళేదో డాక్టర్లు అయినట్టు, ఆయన ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి వీళ్ళు చెప్పడం, ఇట్లంతా జరుగుతుంది. కనీసం ఎవరైనా చనిపోతే మనం పోయి వాళ్ళని పలకరించి, వాళ్ళ బాధలో ఉన్న శత్రువైనా కూడా పోయేసేసేసి పలకరించి వస్తాం. ఎందుకంటే బాధలో ఉన్న ఆ కుటుంబాన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కర్మని కొని తెచ్చుకుంటున్నారా బాబు మీరు? కర్మని కొని తెచ్చుకుంటున్నారు. అది మిమ్మల్ని దహించక మానదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలో పుట్టడం వాస్తవం, చనిపోవటం వాస్తవం. ఈ మధ్యన ఉండే నాటకంలో ఈ మధ్యన ఉండే నాటకంలో ఎందుకు రా ఇది? ఇవన్నీ నాటకాల జగత్తు. అందుకే తోడేల మధ్యన మీరు ఉన్నారు, పాము వలె వివేకం కలిగి జీవించమని చెప్తారు. ఇప్పుడు తాటి చెట్టేస్తే ఈతకాయలు కాయవు, మామిడి చెట్టేస్తే వేపకాయలు కాయవు. ఏది విత్తుతామో అదే కోస్తావు, ఆ పంటే కోస్తావు. ఈ కర్మని ఉన్నారే, మీ కర్మని పెంచుకుంటా ఉన్నారే. ముఖ్యంగా యువతగా చెప్తున్నానమ్మా, మిమ్మల్ని రెచ్చగొట్టేసేసి జ్ఞానం లేని వాళ్ళు వీళ్ళందరూ. భగవద్గీత సకరంగా తెలియదు, బైబుల్ సకరంగా తెలియదు, ఖురాను సకరంగా తెలియదు. వాళ్ళ డబ్బుల కోసం, అల్ప సంపాదన కోసం ఆ యూట్యూబ్లో మీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మీరు పంపించే డబ్బుల కోసం మీ సంపాదన తరుగుతూ ఉంటుంది, వాడి సంపాదన పెరుగుతూ ఉంటుంది. మత పిచ్చితో వాడికి డబ్బులు పంపిస్తే వాడు పెంచుకుంటా పోతూ ఉంటాడు, వాడి ఆస్తులు పెరుగుతూ ఉంటాయి, నీ ఆస్తులు తరుగుతూ ఉంటాయి. నీకు కని పెంచి నా బిడ్డ మంచి ప్రయోజకుడు అవుతాడని చెప్పి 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 ప్రయోజకురాలు అవుతుందని చెప్పి చెప్పేసి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మేము పడ్డ కష్టం నా బిడ్డలు పడకూడదని చెప్పి చెప్పి పెంచుతున్నారు. మీరు తల్లిదండ్రులను బాగా చూసుకోవటం మానేసేసి ఇటువంటి మతోన్మాదుల ఉచ్చులో పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే మీరు చదివి, మొన్న చైనా దేశం ఒక చిన్న యాప్ కనబడితే అమెరికా దేశమే భయపడిపోయింది. మన భారతదేశం అజ్ఞానంతో నలిగిపోతూ ఉంది. జ్ఞానాన్ని పెంచండి. మీ తెలివితేటలంతా ఈ మతోన్మాదాల ఉచ్చులో నుంచి వచ్చి తెలివిగల దేశం మన భారతదేశం. అలెగ్జాండర్కి ఆ రోజు చెప్తాడు ఆయన వాళ్ళ గురువు, రే బాబు నువ్వు అన్నీ గెలిచావు, నువ్వు భారతదేశం వైపు పోవద్దు, ఎందుకంటే అక్కడ చాలామంది జ్ఞానులు ఉన్నారు, జ్ఞానవంతమైన దేశం అని అంటే తను నీకేం కావాలో చెప్పమంటే అక్కడ నుంచి పిడికిడ మట్టిని, ఒక గురువుని తీసుకురమ్మంటాడు ఆయన. ఇక్కడికి వచ్చిన తర్వాత అలెగ్జాండర్ ఏం చెప్పాడు? రెండు చేతులు పైకి పెట్టి నేను ఇదంతా సంపాదించినా ఏమి తీసుకోపోలేదని చెప్పి చెప్పేసేసి చనిపోతాడు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, పుట్టటం వాస్తవం, చనిపోవటం వాస్తవం. ఈ నట నడుమ ఆడే నాటకంలో మనం ఏ విధంగా జ్ఞానాన్ని సంపాదించుకున్నాము, మనం ఏ విధంగా జీవిస్తున్నాము, మనం ఏ విధంగా ముందుకు పోవాలా, మన కుటుంబాలని మనం ఏ విధంగా చూసుకోవాలా, మనం ఒక మంచి మార్గంగా ఒక మంచి పనిలో భాగస్వాములు కావాలా. అనేక మంది తిండి లేక పనుకునే దానికి దుప్పట్లు లేక అనేక మంది పేదవాళ్ళు ఫుట్పాత్ల మీద పనుకున్నారు. ఇటువంటి పనికి మాలిన వాళ్ళకి పంపించే డబ్బులు వాళ్ళకి దుప్పట్లు కొనియండి నాయన, కొద్దిగా అన్నం పెట్టండి, మీకు పుణ్యం వస్తుంది. వాడు నిజమైన వాడు కానీ అయితే వాడు ఫోన్పే గూగుల్ పే ఏ వేసుకోకూడదు. వీడు ఐదారు మందే గుర్తుపెట్టుకోండి. అనేక మంది కూడా ఆ పార్వతి అని ఆమె మాట్లాడిన తర్వాత హిందూ సోదరే ఆయనకి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంతేగాని మీ కుటుంబాన్ని గురించి పక్కన పెట్టేసేసి ఇటువంటి మతాన్ని మొదలు ఉచ్చులో పడొద్దని చెప్పి యువతకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను. పాస్టర్లు కానీ క్రైస్తవ లోకం అంతా చూస్తూ ఉన్నారు. ఏ విధంగా మొన్న జరిగినప్పుడు ఎంతమంది బయటకు వచ్చారు. ఇంకొకటి జరగకుండా ఉండాలి అని అంటే మనమందరమే ఏ విధంగా మొన్న గుంపుగా వచ్చి న్యాయం పోరాటం చేస్తున్నాము, అదేవిధంగా ఎక్కడ ఏది జరిగినా ఒక పిలుపు ఇవ్వంగానే ముఖ్యంగా పాస్టర్ల కాడి నుంచి యువత కాడి నుంచి మహిళలందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమంలో అన్యాయం జరిగితే మనం అన్యాయం చేస్తే కాదు, ఒక పాస్టర్కో చర్చికో పాశ్రమకో లేకపోతే ఒక క్రైస్తవురాలకో క్రైస్తవుడికి అన్యాయం జరిగితే అక్కడ మనం అంతా ఉండాలి. దీంట్లో హిందువులు క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా వస్తున్నారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మనం మనుషులు మన సంగతి మర్చిపోయి జీవిస్తున్నాం. మనం మనుషులమే, మన కనీసం కొంత మానవత్వం అనేది చూపించి అందరం హిందూ క్రిస్టియన్ ముస్లిం బాయ్ బాయ్ లాగా ఏ విధంగా ఉన్నామో అదేవిధంగా మన మతాన్ని ఆచరించుకుంటూ పరమతాన్ని గౌరవిస్తూ ముందుకు పోవాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ముఖ్యంగా మళ్ళా మళ్ళా చెప్తున్నా, పుట్టుక వాస్తవం, చావు వాస్తవం. ఈ నడుమ ఉండే నాటకాల్లో మంచిగా ఉంటే సరిపోద్ది. నీ కాడ ఉంటేనే నీ భార్య అయినా నీ భర్త అయినా నీ బిడ్డలైనా ఆస్తుల కోసం కొట్టుకొని చచ్చిపోతున్నారు. రక్త సంబంధికులే కొన్ని వందలు వింటున్నాం. అంతకుముందు బంధాలు బంధుత్వాలు ఉమ్మడి కుటుంబాలు దాదాపు యాభై మంది వంద మంది రెండు వందల మంది కుటుంబాలు కలిసి ఒకేసారి భోజనం చేసి ఒకేసారి వండుకొని ఆ రోజుల్లో అట్టుంటే ఈ రోజుల్లో మానవత్వం అనేది మాయమైపోతూ ఉంది. మనిషి అన్నవాడు స్వార్థం కోసం ఏ దేనికైనా దిగజారిపోతున్నాడు. అందుకనేసి ఎరుక కలిగి జీవించమంటున్నాం.
ఇదే మన శాశ్వతమైన జీవితం కాదు. నీటి బుడగ వంటి జీవితం కోసం ఎంత ఆరాటం పడినా పైకి ఏం తీసుకొని పోం. ఈ కర్మని ఖచ్చితంగా చెప్తున్నాను, మళ్ళా కర్మని మూట కట్టుకున్నవాడు ఆ కర్మతోనే కాల్చివేయబడతాడు. ఆ కర్మని పోగు చేసుకున్నవాడు ఆ కర్మకే బలైపోతాడు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని రాబోయే తరం అంత బాగా ఉండాలని అంటే మనం ఎరుక కలిగి ఐక్యతతో మతాలను పక్కన పెట్టి మనం మనుషులం అని చెప్పి ముందు గుర్తించి మనం అందరం ఐక్యతతో హిందూ, క్రిస్టియన్, ముస్లిం బాయ్ బాయ్ లాగా మనం జీవించాలని చెప్పి చెప్పేసేసి కోరుకుంటూ ఆ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రభు పేరిట అందరికీ నా వందనాలు. Praise the lord.